హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటని గెస్ట్ చేస్తున్నారా? ఇంకా అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్లో వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయండి.
ఈరోజు వచ్చేసి కొత్తగా స్నాక్స్ని అయితే చేయబోతున్నానండి. సాయంకాలం పూట ఏం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. తినే కొద్దీ మరీ మరీ తినాలనిపిస్తుంది, అలా ఉంటాయన్నమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే తిననప్పటికీ సాయంత్రం పూట స్కూల్ నుంచి వస్తారు కదా, అలాంటప్పటికి ఇలాంటివి తినిపిస్తే చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా తింటారనమాట. ఇంకా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇది వచ్చేసి పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలు కూడా మరీ మరీ తింటారు. మరి ఎలా చేయాలో చూద్దామా?
చెప్పు చెప్పు.
నేనైతే ఇక్కడ ఒక వన్ అవర్ ముందే గోధుమ పిండిని అయితే నానపెట్టుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి గోధుమ పిండిని అయితే నానపెట్టుకున్నానండి. ఇలా ఉండలు ఉండలుగా తీసుకోవాలన్నమాట. ఇలా మూడు ఉండలు అయితే చేసుకున్నానండి. రౌండ్గా చేసుకోవాలండి దీన్ని. ఇలా రౌండ్ అయితే చేసుకోవాలి. రౌండ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండి వేసుకొని ఇలా రుద్దుకోవాలండి. పెద్ద చపాతీ లాగానే రుద్దుకోవాలి, పతలాగా రుద్దుకోవాలి. అలా అయితేనే మనకు స్నాక్స్కి బాగా పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. ఇలా నేనైతే రుద్దుకుంటున్నానండి, చూస్తున్నారు కదా. నేను చూపించే విధానంలోనే మీరు అయితే రుద్దుకోవాలి. ఇలా చాక్తోని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మనకు చేయడానికి ఓపిక రావాలి కానీ చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. బయట నుంచి కొనుక్కొచ్చిన చిప్స్ మాదిరి ఉంటాయి ఇవి టేస్టు. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక్కొక్కటి తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇలా నేను చూపించే విధానంలో తీసుకోండి. కొంచెం పొడి పిండి వేసుకుంటే మనకు అతుక్కపోవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వేడెక్కిన ఆయిల్లోకి అయితే ఇవైతే వేపుకుంటున్నాను అనమాట. ఇలా వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను చూపించే విధానంలో చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. స్నాక్స్ అయితే అద్దరిపోతాయి అన్నమాట. మనం బయట నుంచి తెచ్చుకునే కన్నా ఇంట్లో చేసుకునేతే ఇంకా బాగా కుదురుతాయి అన్నమాట. నాకైతే మంచిగా కుదిరాయి. ఇలా చూస్తున్నారు కదా, వేడి వేడిగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. సాయంత్రం పూట పిల్లలకి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంకా మా పిల్లలైతే వావ్ అనేసారనమాట. మమ్మీ నువ్వే చేసావా నువ్వు అన్నట్టుగా మాట్లాడారనమాట పిల్లలు. నేనే చేశాను పిల్లలు అని నేను చెప్పాను.
నాకు అర్థం కాలేదు సార్.
దీంట్లోకి కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, రెండు కలుపుకోవాలండి దీంట్లోకి. ఇంకా ఇంతే అండి, వేడివేడిగా స్నాక్స్ని అయితే చూసాం కదా. మరొక వీడియోతో మీ ముందు ఉంటానండి. Thank you అండి your watching. Bye bye.